హాయ్ హలో నమస్తే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు భూపాలపల్లికి వచ్చేసినాం. భూపాలపల్లిలో వినాయక విగ్రహారి విగ్రహాల తయారీ కేంద్రం కాడికి వచ్చేసినాం. ఇది కరాని మాత వినాయక విగ్రహాల కేంద్రం. ఇక్కడైతే మనకు వినాయకులు అయితే చాలా రెడీ చేసి ఉన్నాయి. మనమైతే ఇప్పుడు వినాయకులు చూపిస్తాం మీకు. చూసారు కదా, మనకైతే ఎయిట్ నైన్ ఫీట్లలో ఇప్పుడు మనకైతే వినాయకుని విగ్రహాలు ఉన్నాయి. నాకైతే ఇప్పుడు ఈ విగ్రహం అయితే చాలా చాలా అట్రాక్టివ్ ఉంది చూడడానికైతే. ఇప్పుడే తీసుకోబోతుంది, నాకైతే చాలా బాగా నచ్చింది. జై గణేష. మనమైతే ఇప్పుడు చాలా లోపల అయితే ఇంకా చాలా విగ్రహాలు ఉన్నాయి, అవైతే మీకు చూపిస్తా. మీరైతే వచ్చి మనకు కావాలనుకున్న వాళ్ళు వచ్చి తీసుకొని వెళ్ళండి. ఇక్కడ పనిచేసే అబ్బాయి ఆల్రెడీ మన ఈ విగ్రహాలకైతే పెయింటింగ్ అనేది అయితే కంప్లీట్ అవుతుంది. ఆల్రెడీ కంప్లీట్ చేశారు, చూసారు కదా. దీనికి పెయింటింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. దానికి ఉన్న మొత్తం ఇక్కడ ఉన్న ఆరు విగ్రహాలు కూడా కంప్లీట్ అయిపోయింది. సో ఈరోజు ఇవి వేస్తున్నారు. ఎంతవరకు వచ్చిందన్న కంప్లీట్?
ఫైనల్ అయిపోతుంది.
ఫైనల్ అయిపోయినట్టేనా? ఇప్పుడు మనకు ఒక టూ డేస్ లోపల మనం
ఆల్రెడీ బుకింగ్ చేసుకుంటున్నారు.
బుకింగ్ చేసుకోవచ్చా? ఓకే. ఇవి ఎన్ని ఫీట్ల నుంచి ఎన్ని ఫీట్ల వరకు ఉన్నాయన్న ఇక్కడ?
బుకింగ్ కూడా స్టార్ట్ అయింది. ఫోర్ నుండి ten ten and half.
Ten and half దాకా ఉన్నాయా? ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ ఫినిషింగ్ టచ్ కూడా అయిపోయింది మనకైతే విఘ్న వినాయకులది. సో ఇవైతే చిన్న విగ్రహాలు ఇందులో ఉన్నాయి. మనం మెయిన్ స్టోర్కి వెళ్దాం రండి.
అంటే ఇక్కడ మొత్తం త్రీ ట్వంటీ ఫైవ్ విగ్రహాలు ఉన్నాయి కదా, నీకు దాంట్లో సిక్స్ వరకే రెడ్ కలర్ ఉన్నాయి, కానీ హైలైట్ ఉన్నాయి మాత్రం అదే కదా.
అవును, మీకు ఇందాక ఫేవరెట్ అని చూపించా కదా, అదైతే ఓన్లీ ఆరు పీసులు అంటే ఆరు పీసులు ఉన్నాయి. ఎవరికైతే కావాలనుకుంటే త్వరగా వచ్చేసి బుక్ చేసుకోండి. నాకైతే చాలా అంటే చాలా అట్రాక్టివ్గా అనిపించింది. ఇదొక డిఫరెంట్, చూసారు ఎంత బాగుందో. ఇలాంటి చాలా అంటే చాలా ఉన్నాయి. మూడు వందల ఇరవై ఐదు విగ్రహాలలో మనకు నచ్చింది మనం తీసుకొని వెళ్ళిపోవచ్చు. త్వరగా వస్తే మంచి కలర్స్ దొరుకుతాయి, లేదంటే మనం అనుకున్న వినాయకులు అయితే దొరకకపోవచ్చు మేబీ. ఇక్కడైతే చాలా అంటే చాలా బాగున్నాయి, అన్నీ మనకు చూడటంతో నచ్చేస్తున్నాయి. సో ఎన్ని ఇది ఒకటి ఉంది చూడండి రాముని దగ్గర, ఇది అయోధ్య రామయ్య మన వినాయకు ఉందంట. సో
ఓకే, బ్యాక్ సైడ్ అంటే ఇటు పక్కన రాముడు, ఆ బ్యాక్ సైడ్ ఏమో temple కనబడుతుంది, Ayodhya temple.
Ayodhya temple, ఇది మన వినాయకుడు.
Okay
సో ఇది కూడా చాలా అంటే ఇవి కూడా చాలా తక్కువ ఉన్నాయి, ఒక సైడ్ మాత్రం ఉన్నాయి.
ఓకే,
అవి కూడా అవి కూడా చూపించేస్తా. ఒక రెండు ఇవైతే ఇది నాకు తెలిసి ఎంత ఉంటుందన్నా, ఎయిట్ ఫీటా? ఇది ఎయిట్ మొత్తం మనకు టెన్ ఫీట్ దాకా ఉన్నాయి అంటే.
అవునవును, అంటే
ఆ గణపతిని చూపించాను, ఈ గణపతి ఆ గణపతి సేమ్.
ఓకే, అంటే టోటల్గా ఇది టెన్ ఫీట్ ఉన్నది. ఇక్కడ ఉన్న పెద్దదిలో అదే అదే ఒకటి.
అవి ఇవి టెన్ ఫీట్.
ఓకే, ఎలా ఉన్నాయి పెయింట్ వర్క్ ఎలా ఉంది?
అరే పెయింట్ వర్క్ అయితే చాలా అంటే చాలా ఉంది.
జనాలకి పెయింట్ వర్క్ చూపెట్టాలి కదా,
కరెంటు పోయినట్టుంది, సో
ఏం కదా.
పెయింట్ వర్క్ చూపించలేకపోతున్నా. కానీ అట్రాక్టివ్ అంటే అట్రాక్టివ్ చాలా అంటే చాలా బాగున్నాయి. చూసారు కదా, ఈ చీకట్లో మనకు గణపతులు చూపించలేకపోతున్నా.
Okay nice. చూసారు కదా, యాక్చువల్లీ మీరు ఈ చెమ్కీలు చూసారా? చెమ్కీలు కూడా ప్రతి దానికి మీకు చూపెట్టడానికి చెమ్కీలు చూసారా ఎలా కనబడుతున్నాయో, సూపర్ కనబడుతున్నాయి అన్ని చెమ్కీలు. యాక్చువల్లీ కరెంటు పోయింది, సో then మా మేము మీకు చూపించలేకపోతున్నాము. బట్ ఓకే, మీకు I think వీడియోలో మాత్రం మంచిగా పర్ఫెక్ట్గా సూపర్ కనబడుతుంది. Don't worry, మేమైతే చూపించ. మీరేం చెప్తావు విగ్రహాలను చూసి, ఇంత పెద్ద విగ్రహాలను చూసి నీకు ఎలా అనిపిస్తుంది?
ఇది మస్తు అనిపించింది. మన భూపాలపల్లిలో మనకి దగ్గరలో ఇంత మంచి విగ్రహాలు అంటే మనం త్వరగా వచ్చి తీసుకోవాల్సిందే. ఎందుకంటే మనం ఎక్కడికెక్కడికో పోయి తీసుకొని వస్తాం కదా, మన కాడనే మన దగ్గరలో మన జిల్లాలోనే అవైలబుల్ ఉన్నాయి కదా తయారీ కేంద్రం. సో మనం ఎక్కడికో పోయి తీసుకోవాల్సిన అవసరం లేదు. సో మనకి ఇక్కడనే తీసుకుందాం. నేను ఇందాక చూపించిన విగ్రహం ఉంది కదా, ఎంత టెన్ ఫీట్ అని. సో ఇది చూసారు కదా, సేమ్ యాజ్ it is అదే డిఫరెంట్ కైండ్ ఆఫ్ కలర్లో ఉంది, కాకపోతే ఇది డిఫరెంట్ మోడల్. ఇది కూడా బాగుంది, చూసారు కదా. ఇలాంటి ఇంకా ఇంకా ఉన్నాయి. సో వీటికైతే మనకు ఇది అయిపోయింది. నెక్స్ట్ ఇంకో రౌండ్లో కదా చిన్న విగ్రహాలు ఉంటాయి గైస్. ఇక్కడైతే మనకు పర పదహారు రకాల పదహారు రకాల డిఫరెంట్ కైండ్స్ ఆఫ్ వినాయకులు అయితే మనకు అవైలబుల్గా ఉన్నాయి. సో వీళ్ళు వేసే చమ్కీలు కానీ, డిఫరెంట్ కలర్స్ కలర్స్ కానీ, వీటి ఉన్న కిరీటాలు కూడా మనకు చూడ్డానికైతే ఎంత బాగుంటాయి అంటే ఈ రెండు కళ్ళు సరిపోవు. నాకైతే ఇవన్నీ చూస్తే ఏది తీసుకోవాలా ఏది తీసుకోవాలా అనిపిస్తుంది. సో అన్నీ బాగున్నాయి. చూస్తారు కదా, ఇప్పుడు మనకి ఏంటి, ఇప్పుడు ఎలక మీద కూర్చున్న వినాయకుడు ఉన్నాడు, హంస మీద కూర్చున్న వినాయకుడు ఉన్నాడు, మనకు పికాక్ మీద కూర్చున్నాడు ఉన్నాడు, రాముడు ఉన్నాడు, మన బాలాజీ వెంకటేశ్వర స్వామి మీద కూర్చున్న వినాయకుడు ఉన్నాడు, మన అయోధ్య రామయ్యది సంబంధించిన వినాయకుడు. చాలా అంటే డిఫరెంట్. ఇలాంటి పదహారు రకాల అంటే మనకు చూపించడానికి నాకు కళ్ళు సరిపోతలేవు. మీరు కూడా చూడండి ఎంత అంటే
యాక్చువల్లీ యాక్చువల్లీ కరెంటు పోయింది, అయినా సరే మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాము. ఎన్ని మొత్తం త్రీ ట్వంటీ ఫైవ్ మనం చూపిస్తున్నాం అని అంటే వాళ్ళు వచ్చి తీసుకోవాలి.
ఇట్లండి. ఇంకో ఇంకో అద్భుతమైన మనకి ఇంకో డిఫరెంట్ కైండ్ ఆఫ్ విగ్రహం ఉంది ఇక్కడ మనకి. వాళ్ళ నాన్న శివుడు, శివుని విగ్రహంతో ఉంది. అది ఎట్లా అంటే చూపిస్తారండి. వైట్ అండ్ వైట్లో ఉంది వినాయకుడు. చాలా అంటే చాలా బాగుంది. మనకి మన అయోధ్య రామయ్య. సో అయితే సిక్స్ ఫీట్ సిక్స్ ఫీట్ ఈ కైండ్ ఆఫ్లో సిక్స్ ఫీట్ ఉన్నాయి. ఇందులో అయితే నీకు మీకు ఇందాక చెప్పిన మన శివుని విగ్రహంతో ఆ టైప్లో ఉందని చెప్పాను కదా, ఇక్కడైతే బ్యాక్లో ఉంది. ఇదైతే మన ఎలక మీద కూర్చున్న వినాయకుడు, మూషిక వాహనుడు అక్కడ ఉన్నాయి. సో ఇందులో స్పేస్ లేదు చూపించడానికి, అటు అటు వెళ్దాం పండి. అమ్మ
ఓకే,
చూసారు కదా, ఇది మన వెంకటేశ్వర స్వామి వెనక నుండి వినాయకుడు ఇక్కడ ఉన్న విగ్రహం. ఇది కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మనకంటే ఈ మెటీరియల్ మొత్తం మనకి రాజస్థాన్ నుంచి అంటే ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసుకుంటారంట. వీటితో ఇక్కడే తయారు చేసి ఇందులోనే తయారు చేసి ఇక్కడనే మొత్తం మేక్ ఓవర్ అయితే కంప్లీట్ చేస్తారంట. సో మన భూపాలపల్లిలో ఉండడం మనకైతే చాలా చాలా మంచి యూజ్ఫుల్ అన్నట్టు. చూసారు, ఇందాక మీకు అయోధ్య రామయ్య అని చెప్పాను కదా, ఇది చూసారు ఎంత అంటే ఎంత బాగుంది. అదైతే మన టెంపుల్ వచ్చేసి ఇది మన రాముడు, చాలా అంటే చాలా బాగుంది. ఇది ఇంకా ఇంకా ఇది అయితే డిఫరెంట్ ఉంది ఈ స్ట్రక్చర్ అయితే. చూసారు కదా మనకైతే, కాకపోతే ఏంటంటే కొంచెం డిఫరెంట్గా కనబడుతుంది మనకైతే.
సేమ్ ఇది కూడా అయోధ్యదే. ఓకే, దీంట్లో ఇక్కడ పెద్దది ఉంది కదా, టెన్ ఫీట్ ఉన్న వినాయకుడిని ఒకసారి చూపించు. అది బ్లాక్ కలర్లో ఉంటుంది, చాలా చూపించడానికి రేర్గా అనమాట. ఓన్లీ వన్ పీసే ఉన్నట్టుంది అది.
అవును,
అదొకటి చూపించు.
మీకు టెన్ ఫీట్ చూసారు కదా మన బొజ్జ గణపయ్య ఎంత పెద్దగా ఉన్నాడో. మీరైతే నా అంటే వేరే వేరే కాడ చాలా లాంగ్ ఉంటాయి, కానీ మన దగ్గరలో మనకున్న విధానానికైతే ఇదైతే మనకు సరిపోతాయి మన ఏరియాలలో. చూసారు, ఇదైతే one single piece, rare piece, single piece. చూసారు కదా ఎంత కిరీటం ఎంత పెద్దగా ఉన్నదో. అండ్ మళ్ళీ సేమ్ ఇదే ఇలాంటి మోడల్లోనే అక్కడ ఉంది, కాకపోతే మోడల్ చేంజ్, కానీ ఇదే కలర్, రేర్ కలర్.
అంటే దేవుణ్ణి దేవుణ్ణి ఎప్పుడైనా మనం తల ఎత్తుకొని చూడాలన్నంత హైట్ ఉన్నది అది.
అవునవును,
ఓకే, నైస్.
మనం తలెత్తుకోవాలంటే దేవుణ్ణి మొక్కాలి కదన్నా. అంటే సో don't miss, త్వరగా వచ్చి అయితే మీరు కలెక్ట్ చేసుకోండి. మళ్ళీ ఇందాక మీకు చెప్పాను కదా, ఫోర్ ఫీట్ మనకు దగ్గరలో కొంతమందికి ఇవైతే యూజ్ అవుతాయి, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇవైతే చిన్నవి కూడా ఉన్నాయి, ten feet, six feet, seven feet, six feet వచ్చిన తర్వాత ఫోర్, ఈ కైండ్ ఆఫ్ ఇప్పుడు చిన్నవి కూడా ఉన్నాయి. సో మీరైతే త్వరగా వచ్చి అయితే మీరు ఇవైతే కలెక్షన్స్ అయితే చూసుకుని త్వరగా ఆర్డర్ పెట్టుకొని మీరైతే వినాయక చవితి జరుపుకోవాలని అయితే నేను కోరుకుంటున్నాను. త్వరగా వచ్చి హరిబుల్ తొందరగా హాట్ కేకులలా అమ్ముడుపోతున్నాయంట మన వినాయకులు. సో తొందరగా వచ్చి తీసుకోండి. ఓకేనా friends, thank you so much. అలాగే మన వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సో గాయస్, మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మీరైతే వినాయకులు చూసారు కదా, చాలా అంటే చాలా అంటే చాలా బాగున్నాయి. త్వరగా వచ్చేస్తుంది చవితి కూడా మనకు ముందుగానే ఉంది, ఇంకొక టెన్ డేస్ అయితే వచ్చేస్తుంది. సో మీరైతే తీసుకోండి. నెక్స్ట్ కలుద్దాం మంచి వీడియోతోని. మీరైతే నాకు సపోర్ట్ ఇస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ అయితే చేయండి. ఓకేనా friends, thank you so much, thank you. జై హింద్, జై భారత్, జై బోలో గణేష్ మహారాజ్కి.
జై.